తిననివ్వలేదు మమ్మల్ని, ఏం చేయనివ్వలేదు. ఎమ్మెల్యేలే తిట్టుకున్నారు కదా, ఇసుక తిననివ్వట్లేదు, మద్యం తిననివ్వట్లేదని.
హ్మ్.
అందుకే కదా మా రుచి ఏంటో, మా గొప్ప, మా శక్తి ఏంటో తెలియాలి jagan కనుక్కుని ఎవరి కాళ్ళు అడ్డం తిరిగారు.
హ్మ్.
అదివరకు 20-30 ఓటర్లను పట్టుకొచ్చారు 2019లో ఎవరి కాళ్ళు కసిగా, ఎప్పటి నుంచినో కష్టపడుతున్నాం అన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఆఫ్టర్ ఎలక్షన్స్ దూరం అయ్యారు వాళ్ళందరూ. ఎందుకని?
హ్మ్.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్యేలకు అప్పచెప్పేసేటప్పటికి నువ్వు ఎక్కువ సీట్లు గెలిపించుకురావాలని అక్కడ ఏకగ్రీవాలు చేయించారు వాళ్ళు, సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి.
హ్మ్.
దాంతో ఆ ఏకగ్రీవాలు చేతికి వచ్చేటప్పటికి పార్టీ కోసం కష్టపడ్డోళ్ళని కాకుండా డబ్బులు ఖర్చు పెట్టేవాడిని తెచ్చిపెట్టారు బయటోడిని.
హ్మ్. హ్మ్.
స్థానిక ఎన్నికల్లో 100కి 70% మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్లే, డబ్బులు ఇచ్చి అయిన వాళ్ళే.
హ్మ్.
ఒక 30% మంది కొంతమంది ఎమ్మెల్యేలు లిబరల్గా డబ్బులు ఖర్చు పెట్టి మరీ గెలిపించుకున్నారు తమ వాళ్ళని.
హ్మ్.
30% మంది.
హ్మ్. హ్మ్.
70% మంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, పంచాయతీలు, ఎమ్మెల్యేలు ఈ యునానిమస్ చేసిన వాటిలో 100కి 99% పార్టీ కార్యకర్తల కంటే కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర వీళ్ళు పనిచేయాల్సి వచ్చేటట్టు రగిలిపోయింది, వాళ్ళకి కడుపు మండిపోయింది, అది అన్యాయం అయిపోయామన్నట్టు.
హ్మ్. హ్మ్.
రెండోది వాలంటీర్ సర్వీస్, సంక్షేమాలు అన్నీ ఇచ్చి కూడా వాలంటీర్కి విలువ ఉంది కానీ వీళ్ళని ఎవడు పట్టించుకున్నోళ్ళు లేడు.
అవును. హ్మ్. అవును. అవును.
ఆ కోపం విపరీతంగా వచ్చింది. అట్లాగే ఏ రోడ్ల కాంట్రాక్ట్లు
హ్మ్.